ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి మనం మంచి వాళ్ళమైనా సరే పరిస్థితులు మనల్ని చాలా రాంగ్గా తీసుకువెళ్తూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు తనుజ ఉందా అంటే ఏమో చెప్పలేం. ఎందుకనంటే రితుతో ఫ్రెండ్షిప్ తనుజకి ఒక రకంగా బ్యాడ్గా మారుతుంది. ఫ్రెండ్స్, మనం గమనించినట్టయితే తనుజ మొదట్లో ఇమాన్యుల్, భరణి, సంజన గారితో ఉండేది. అప్పట్లో తనుజకు మంచి పేరు వచ్చింది. ఇప్పుడు కూడా తను ఒక మంచి ప్లేయరే. కానీ ఇప్పుడు తాజాగా తను కళ్యాణ్తోనూ, పవన్ డెమోన్తోనూ, ప్రియాతోనూ ఉంటుంది. అయితే వీళ్ళ ముగ్గురు ఏం చేస్తున్నారు, తనుజ విషయంలో ఏ రకంగా వాళ్ళ ఆట మారుస్తున్నారంటే, మెయిన్గా ప్రియా అండ్ రితు కూడా, రితు కూడా నేను ఇందాక చివరి రితు మర్చిపోయానట్టున్నాను. రితు అండ్ ప్రియా వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారంటే అటు తనుజాకి ఇటు కళ్యాణ్కి ఇద్దరికి ఏదో లింక్ పెట్టాలని ప్రయత్నిస్తున్నారు. ఇది ఎంత దారుణంగా మారుతుందంటే, సాధారణంగా ఇక్కడ తనుజ కళ్యాణ్లో ఒక తమ్ముడుగానే భావిస్తుంది. కానీ కళ్యాణ్ మాత్రం శ్రీ ఇక్కడ తనుజ అంటే కొద్దిగా క్రష్ ఉంది అన్నట్టుగా మాట్లాడాడు, అదే పోర్ట్రే చేశాడు. అయితే ఈ విషయాన్ని పూర్తిగా తనుజ ఖండించింది. అంటే నువ్వు అలా ఎందుకు అనుకుంటున్నావు అని అంటే, ఇప్పుడు ఒక అబ్బాయి నేరుగా నువ్వు నా క్రష్ అంటే, లేదు నువ్వు నా క్రష్ కాదు, నువ్వు నువ్వు నా తమ్ముడివి అని అనలేదు కదా తను. తను ఏమందంటే, నేను నిన్ను తమ్ముడని పిలవడానికి నాకేం ప్రాబ్లం లేదు అని అంది. అంటే దాని అర్థం ఏంటంటే నా మనసులో నీ మీద క్రష్ ఫీలింగ్స్ లేవు అని చెప్పేసి చెప్పింది. తను ఓపెన్గానే ఉంది. కానీ బిగ్ బాస్ ఎలా ఉంటుందంటే పరిస్థితులు, మనం అన్న మాటని ముందు వెనకాల కట్ చేసేసి వాళ్ళకి టీఆర్పీ రావడం కోసం పెంచుకునేవి కొన్ని ఉంటాయి. అయితే ఈ రితు అండ్ ప్రియా ఇద్దరూ కూడా కళ్యాణ్ని తనుజాని ఏదో ఒక రకంగా లింక్స్ పెట్టి, అంటే వాళ్ళిద్దరి చేత ఈరోజు మీరు మార్నింగ్ లైవ్లో చూస్తే కళ్ళల్లో కళ్ళు పెట్టి గేమ్ ఆడుతున్నట్టు ఒక గేమ్ ఆడించారు. అలాగే వాళ్ళిద్దరి మధ్య అంటే ఒక తెలియకుండానే, అంటే వాళ్ళిద్దరు మా కూర్చు కూర్చుని మాట్లాడుకుంటున్నారు అనుకోండి, ఎవరైనా థర్డ్ పర్సన్ వస్తే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవడం. ముఖ్యంగా ప్రియా రితు, ప్రియా రితు, పవన్ డెమోన్ వీళ్ళనమాట. అయితే ఇదివరకు ఏంటంటే భరణి, ఇమ్ము, అలాగే సంజన గారు ఉండేవాళ్ళు. వీళ్ళది చక్కగా నలుగురిది ఒక గ్రూప్ అయినప్పటికీ కూడా మంచిగా వాళ్ళు కామెడీ చేసుకుంటూ చాలా ఎక్కువగా హెల్తీ స్క్రీన్ స్పేస్ తీసుకునేవాళ్ళు. బిగ్ బాస్లో ఎలా ఉంటుందంటే healthy screen space, unhealthy screen space అని కూడా ఉంటుంది. అంటే గొడవలు పెట్టో లేదా రచ్చరచ్చ చేసో స్క్రీన్ స్పేస్లో మనం రావచ్చు. లేదు అలా కాకుండా మామూలుగా మంచి గేమ్ ఆడి ఒక మంచి స్టాండ్ తీసుకుని ఊహి తెలివితేటలు ప్రదర్శించి కూడా మనం స్క్రీన్ స్పేస్ తీసుకుని హైలైట్ అవ్వచ్చు. అయితే ఈ కళ్యాణ్ ఏంటంటే ఈ ఓదార్పు స్టార్ ఎలా మారిపోయాడంటే, ఎవరెవరు ఏడుస్తారా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓదారుద్దామని చూస్తున్నాడు. కానీ గేమ్ అయితే అసలు ఎక్కడా కనిపించడం లేదు. తను ఆడిన గేమ్స్ ఎక్కడా కూడా ఆశించినంత మేర అస్సలు కనిపించడం లేదు. దాంతో అతని గేమ్ వెనకపడటమే కాకుండా ఓకే ఊహించని విధంగా పక్కనున్న వాళ్ళ గేమ్ కూడా పాడైపోతుంది. అంటే ఉదాహరణకి ఇక్కడ మనం తనుజాకిను అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే రీతు అండ్ ప్రియా ఇద్దరు కూడా కళ్యాణ్కిను తనుజాకి స్పేస్ ఇస్తున్నారు, పర్సనల్ స్పేస్. అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మేబీ తనుజ మీద కళ్యాణ్కి ఓవర్ క్రష్ ఏం కాదు, జస్ట్ అలా లైక్ ఉంది, ఆ తనుజాకి ఒక తమ్ముడు అన్న ఫీలింగ్ ఉంది అన్నప్పుడు వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరి ప్రేమేమీ లేకుండానే బిగ్ బాస్ టీఆర్పీకి లేదా బిగ్ బాస్ ఎడిటింగ్కి బలైపోతారు. అది హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్. ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ ఫోర్లో అభిజిత్ను హారిక ఒక బ్రదర్ సిస్టర్ రిలేషన్షిప్ వాళ్ళది. కానీ ఈ బిగ్ బాస్ వాళ్ళకి కావాల్సినట్టుగా మలుచుకుని ఏం చేశాడు, ఆ, అలేఖ్య హారిక అలాగే అభిజిత్ విషయంలో ఆ రకంగా ప్రవర్తించాడు. అంటే వాళ్ళిద్దరికి ఏదో సంబంధం ఉంది, లవ్ ఉంది అన్నట్టుగా ఒక వెనకాల ప్రోమోలో పాటలు వేసి దానికి ఒక లవ్ డ్యూయట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు తనుజ కూడా వీళ్ళతో కలిసి ఉండటం కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది నాకైతే. తనకన్నా అందరితో వెళ్ళి మాట్లాడుతుండాలి, హరీష్ గారితో వంటిట్లో ఉండాలి, ఇమ్ముతో బా- అబ్బా మంచిగా జోక్స్ వేయాలి, ఇలా చేస్తుంటేనే తనకి తనకి మంచి పేరు వస్తుంది. At the same time Priya ఏమో కళ్యాణ్తో అలా ఉంది, రితు కూడా అంతే. రితు సీక్రెట్ రూమ్లో ఏం చెప్పింది, ఆ, కళ్యాణ్ అంటే ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది, కళ్యాణ్తో ఉంటే తనకు తెలియకుండానే జోష్ వస్తుంది అంటే అల్- అది వేరే. ఇప్పుడు తమ్ముడితో ఉన్నప్పుడు ఒక అక్కకి జోష్ రావడం వేరు, లేదా ఒక ఫ్రెండ్తో ఉన్నప్పుడు జోష్ రావటం వేరు. కానీ వీళ్ళందరూ లింకులు పెట్టడం వల్ల ఇక్కడ మ్యాటర్ అదవుతుంది. అయితే మ్యాటర్ ఏం జరిగిందంటే తనుజ ఏమందంటే కళ్యాణ్తో, కళ్యాణ్ నువ్వు ఇటువంటి ఫీలింగ్స్ అస్సలు పెట్టుకోవడానికి లేదు, నువ్వేదన్నా ఉంటే డైరెక్ట్గా చెప్పేసేయ్, వాళ్ళు వీళ్ళు చెప్తే నా దగ్గరికి రావడం అనేది నాకు నచ్చలేదు అంటే అప్పుడు కళ్యాణ్ అన్నాడు, నేనే నీకు డైరెక్ట్గా చెప్పాను కదండి, ఏం చెప్పాను నువ్వు అంటే నిన్న నైట్ చెప్పాను కదా అన్నాడు. ఆ నాకేమనిపించిందంటే వీళ్ళిద్దరు కాన్వర్జేషన్ విన్న తర్వాత అసలు వీళ్ళిద్దరు కాన్వర్జేషన్ బిగ్ బాస్ లైవే కట్ చేసేస్తున్నాడేమో అనిపించింది. అంటే బిగ్ బాస్ లైవ్ ఏంటంటే తనకు అక్కర్లేను కట్ చేసుకుంటున్నాడు, తనకు కావాల్సినవేమో వెయ్యట్లేదు అనమాట. అయితే యాక్చువల్లీ ఏం చెప్పాడంటే కళ్యాణ్ నాకు నీ నవ్వు ఇష్టం, అది ఇష్టం, ఇది ఇష్టం అన్నప్పుడు ఆ, తనుజ ఏమందంటే నీకు ఇష్టం అవ్వచ్చు కానీ నాకు ఆ ఫీలింగ్ లేదు అని చెప్పేసి ఓపెన్గా చెప్పింది. నా ఉద్దేశం ఏంటంటే దీన్ని చెప్పాల్సింది కళ్యాణ్ కన్నా ముందుగా ఈ ప్రియాకి రీతుకి చెప్పాలి, నాకు ఇలాంటివి నచ్చవు, దయచేసి ఎంటర్టైన్ చేయకండి, నేను అస్సలు ఒప్పుకోను ఇలాంటివి అంటే సరిపోతుంది. అయితే తనుజ ఏంటంటే వాళ్ళు వీళ్ళిద్దరి మధ్యలో వాళ్ళు దూరుతున్నారన్న విషయాన్ని తను గమనించలేదేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇదే కనుక కంటిన్యూ అయితే చాలా ప్రాబ్లం. అయితే అంటే బేసిక్గా ప్రియనే వీళ్ళిద్దరి మధ్య గేమ్స్ ఆడించడం, వీళ్ళిద్దరికి కొంచెం ప్రైవేట్ స్పేస్ ఇవ్వటం మాట్లాడుకోవడానికి, ఆ, అలాగే ఆ, రితు ఏమో క్రష్ ఉందని చెప్పడం, ఇవన్నీ కరెక్ట్ కాదేమో అనిపించింది నాకైతే. ఆ, మీకేమనిపిస్తుంది అనేది కూడా మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. తనుజ ఈ ట్రాక్లో వెళ్తే మాత్రం కరెక్ట్ కాదని కూడా అనిపిస్తుంది. ఈ ఇలాంటి ఎన్నో అప్డేట్స్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.